నమస్తే అండి, నా పేరు టీవీ రాంబాబు, మేకప్ ఆర్టిస్టు. మన అరవై ఎనిమిదవ జాతీయ అవార్డ్స్కి గాను, నేషనల్ అవార్డ్స్ ఆ, నాట్యం మూవీకి గాను నా నన్ను మేకప్ ఆర్టిస్ట్గా ఎంపిక చేసినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. దీనికి గాను మా డైరెక్టర్ రేవంత్ కోరుకొండ గారికి, మా madam Sandhyaraj madam, producer cum heroine choreographer మా సంధ్యారాజ్ మేడం గారికి ఇప్పుడు నా లైఫ్ లాంగ్ ఎప్పుడు రుణపడి ఉంటాను. ఇది నేను చాలా ఎగ్జైటింగ్గా, హ్యాపీగా చాలా ఫీల్ అవుతున్నాను. మా గురువు గారు, మా పెద్దలకి, మా వాళ్ళకి రాని దక్కని ఆ- ఈ అవార్డు నాకు దక్కడం, అందరూ ఫోన్ చేయడం నాకు చాలా ఎగ్జైటింగ్గా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇది ఈ విషయం నేను డైరెక్ట్గా మేడం గారికి వెళ్ళి కలిసి, ఇంటికి వెళ్ళి చెప్పి- కలిసి చెప్పాలనుకున్నాను. ఫోన్ చేశాను, మాట్లాడాను. డైరెక్ట్ ఇంటికి వెళ్ళి మాట్లాడాలి అనుకుంటున్నాను. ఇంటికి వెళ్ళి మాట్లాడతాను తర్వాత. అలాగే మా కో టెక్నీషియన్స్ ఆ, వెంకటేశ్వరరావు, మధు, ఆ, సతీష్ అండ్ మేడం గారి పర్సనల్ పిఏ కమ్ శారీ డ్రేపర్ అసిస్టెంట్ దుర్గా గారు, వీళ్ళందరూ కూడా ఎంతో కష్టపడి పనిచేశారు ఈ సినిమాకి. అలాగే మా ఫ్రెండ్ కో కాస్ట్యూమ్ డిజైనర్ నరసింహ గారు కూడా ఎంతో అసిస్టెంట్ నాకు ఎప్పుడు ఎంతో ప్రోత్సాహం ఇచ్చి, ఈ సినిమా మనం కలిసి చేద్దామని చెప్పేసి, ఆయన కూడా మా ఫ్రెండే మా నరసింహ గారు గారు.